సీతారామాభ్యాం నమః. శ్రీ వాల్మీకి మహర్షి గారు రచించినటువంటి శ్రీమద్ రామాయణంలో యుద్ధకాండలో ఈరోజు అరవై ఏడు సరుకు చెప్పుకుంటున్నాం. ఇక మనకు కుంభకర్ణుడితో యుద్ధం మొదలైంది. కుంభకర్ణుడు విజృంభించి వచ్చి వానరులందరినీ భక్షిస్తున్నాడు. వానరులంతా పారిపోయారు. అంగదుడి యొక్క ప్రోత్సాహంతో మళ్ళీ వానర యోధులు ముందు ముందున్న నాయకులంతా ముందుకు వచ్చేసారు. వాళ్ళంతా కూడా ఒక జట్టుగా ఏర్పడ్డారు. మైందుడు, ధూమ్రుడు, నీలుడు, కుముదుడు, సుషేనుడు, గవాక్షుడు, రంభుడు, తారుడు, ద్వివిదుడు, పనసుడు, హనుమంతుడు వీళ్ళంతా కలిసి ఒక్క ఊకుమ్మడిగా వచ్చేసారు. వచ్చేసరికి అందరూ అంగదుడి యొక్క ప్రోత్సాహంతో వచ్చారు. ముందు పారిపోతున్నారు వాళ్ళంతా, కానీ అంగదుడు ప్రోత్సహించి అందరు జట్టుగా ఉంటే వాడిని ఎదిరించగలమని చెప్పడంతో అందరు ముందుకు వచ్చేసారు. వచ్చేసరికి కుంభకర్ణుడు కాస్త గదం తీసుకొని వచ్చాడు. గదం తీసుకొని వచ్చేసి దొరికిన వారిని దొరికినట్టుగా చంపడం మొదలుపెట్టేశాడు. వాడు ఎట్టంటే అట్ట బాధ పారేస్తున్నాడు, అందరినీ భక్షిస్తున్నాడు. అట్లా ఉండేసరికి ఆ వానరుల యొక్క అవయవాలన్నీ కూడా శిథిలమైపోతున్నాయి వాడు కొట్టిన దెబ్బలకంతా కూడా. ఒక్కసారిగా ఏడు వందల మందిని నరికి పారేశాట వాడు ఆ కుంభకర్ణుడు. మళ్ళీ ముప్పై మందిని చంకల మంది ఇరికించుకొని గిర్ర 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 తిప్పి ఇసిరి కొట్టేశాట ముప్పై మందిని కాస్త. ఇంకా ద్వివిధుడు వాళ్ళు ఇంకా వాళ్ళంతా ఊకుమ్మడిగా రావాలని నిర్ణయించుకున్నారుగా, అలాగ వచ్చేసారు. ద్వివిధుడు అనే అతను ఒక పర్వతం తీసుకొచ్చేసి ఆ రాక్షస సైన్యం ఇదంతా వేసి రాక్షస సైన్యాన్ని అంతా కూల్చేశాట. ఎవరికి? ఆ కుంభకర్ణుడితో పాటు వచ్చినటువంటి ఆ రాక్షస సైన్యం మీద. ఇంకా ద్వివిదుడు వాళ్ళ యొక్క అశ్వాలు, మళ్ళీ మదపుటేనులు, రాక్షసులు అందరినీ కూడా నుగ్గు నుగ్గు చేసి పారేశాట. ఆ రా వేసేసి ఆ వృక్షాలన్నీ వేసేసి. ఇంకా ఇటుపక్క రాక్షసులు ఘోరంగా యుద్ధం చేస్తున్నారు, అటుపక్క వానరులు ఘోరంగా యుద్ధం చేస్తున్నారు. ఇద్దరి మధ్య చాలా ఘోరంగా యుద్ధం జరుగుతోంది. రాక్షసులేమో బాణాలు కురిపించి వానరులను బాగా దెబ్బతీస్తున్నారు, సంహరించేస్తున్నారు అసలు ఒక్కొక్కళ్ళని. ఇంకా హనుమంతుడైతే చూశాడు ఈ కుంభకర్ణుడు వీళ్ళంతా విజృంభించి యుద్ధం చేస్తున్న సంగతి చూసి హనుమంతుడు ఏం చేశాడంటే పెద్ద పర్వత శిఖరాన్ని తీసుకొచ్చేసి కుంభకర్ణుడి యొక్క శిరస్సు మీద కొట్టాట. కానీ వాడికేమో చేము కుట్టినట్టుగా ఉంది అంత పెద్ద శిఖరంతో కొట్టినా కూడా. కానీ వాడికి ఇంకా వీళ్ళంతా జట్టుగా పోయి వర్ష వర్షంలా కురిపించారట. ఏవి ఈ యొక్క వృక్షాన్ని తీసుకొచ్చి బా వర్షంలా కురిపించారట. కుంభకర్ణుడు ఏం చేశాడంటే శూలను తీసుకొని తన శూలంతో వాటిని అన్నిటి ముక్కలు ముక్కలు చేశాట ఆ వస్తున్న వృక్ష వర్షాన్ని. మళ్ళీ హనుమంతుడు మళ్ళీ హనుమంతుడు దాడికి వెళ్ళాట ఆ కుంభకర్ణుడి మీదకి. వెళ్ళేసరికి ఒక గిరి శిఖరాన్ని తీసుకుని వచ్చి దెబ్బతీశాట ఆ కుంభకర్ణుడిని. కానీ కుంభకర్ణుడికి ఏమీ దెబ్బ తగిలినట్టు కూడా లేదట అసలు. కానీ వాడి శరీరం అంతా రక్తం కారణం మొదలైపోయింది.
ఇంకా శూ శూలంతో హనుమంతుని యొక్క వక్షస్థలం మీద కొట్టాట ఆ కుంభకర్ణుడు. కొట్టేసరికి ఆయనకంతా గీసుకోపోయి రక్తం కారడం మొదలైంది. అప్పుడు సింహనాదం చేశాట ఆ హనుమంతుడు. మళ్ళీ ఈ లోపల నీలుడు ఆ హనుమంతుడు కొట్టాని వెనక నుంచి నీలుడు వచ్చేసాడు. నీలుడు వచ్చేసేసి ఒక గిరిశిఖరం తీసుకొచ్చేసి కుంభకర్ణుడి మీద వేసి కొట్టేశాడు. కొట్టేసరికి కుంభకర్ణుడు కోపం వచ్చి పిడికిలు బిగించి ఆ ఆ యొక్క అతన్ని కొట్టేశాడు, ఆ నీలుడిని కొట్టేశాడు. కొట్టిన దెబ్బకు అతడు దూరంగా పోయి పడ్డాడు. ఇంకా ఋషభుడు, శరభుడు, నీలుడు, గవాక్షుడు, గంధమాదనుడు వాళ్ళంతా కొండలు వృక్షాన్ని తీసుకొచ్చేసి ఒక్కసారిగా తీసుకొచ్చి ఆ వాడి మీద వేయడం మొదలుపెట్టేశారు కుంభకర్ణుడి మీదకి. ఇంకా వాళ్ళు వచ్చేసి వాళ్ళ శక్తి అంతా ఉపయోగించి అరచేతులతో కొట్టేవాళ్ళు కొడుతున్నారట, కాళ్ళతో తన్నేవాళ్ళు తంతున్నారట, పిడికిలతో పొడిచేవాడు పొడుస్తున్నారట. కుంభకర్ణుడు వాడి యొక్క పర్వతం ఎంత శిఖరం పర్వతం లాగుండే వాడి శరీరం, ఆ శరీరాన్ని వేసి గుద్దుతున్నారు, కొడుతున్నారు, ఎన్ని చేస్తున్నారు. కానీ ఎన్ని చేసినా వాడికి ఏమో చీమలు బాకినట్టుగా ఉంది తప్ప వాడికి ఏం కావడంలా. వాడికి ఏమనిపిస్తుందంటే తన శరీరాన్ని ఎవరో నిమురుతున్నట్టుగా సుఖస్పర్శకు లోనయ్యాట వాడు. అంత అంత ఉన్నట్టు వాడి శరీరం, అంతే అంత ముద్దుగున్న శరీరం. ఇంకా వాడి ఋషభుని దగ్గరికి రాగానే వాడిని కాస్త భుజముల కింద వేసి బంధించేసి నలిపి ఉక్కిరి బిక్కిరి చేసేసి చేసేసరికి వాడి నోటి నుంచి రక్తం కారిపోయింది పాపం, వాడి కింద పడిపోయినాడు. ఇంకా శర శరభుణ్ణి ముష్టిఘాతంతో చావగొట్టాట. ఇంకా మా మోగ ఈయన కూడా కుంభకర్ణుడు మోకాలతో కొట్టడం, మోకాలతో కొట్టి నీరుణ్ణి బా బాగా గాయపరిచాడు. అరచేతితో బాధేసేసి గవాక్షుణ్ణి కొట్టేశాట. అంటే వాళ్ళందరూ ఒక్కసారి ఊకమ్మడిగా వచ్చేసారు కదా, ఒక్కొక్కరిని ఒక్కొక్కరు బాధ చేస్తున్నాడు. పా పాదాలతో గంధమాదనుని కొట్టాట. కొట్టిన దెబ్బకు ఆ గంధమాదనుని కాస్త స్పృహ కోల్పోయాట. ఇంకా నరికివేయబడిన మోదిగ చెట్ల వలె అందరు వేల కొలది ఆ వానరులంతా పడిపోతున్నారట. ఇంకా లాభం లేని చెప్పేసి వేల కొలది వానరులు ఒక్కసారి ఊప ఊకమ్మడిగా వచ్చేసి ఆ కుంభకర్ణుని మీదకి ఎక్కేశారట. దాడి చేసి గోడతో రక్కి పెట్టారట. మళ్ళీ పిడికిళ్లతో పొడిచారట, మోకాళ్ళతో కుమ్మారట. ఎన్ని చేసినా వాడికేం ఇది లేదు. ఇంకా వాడికి ఇంకా కోపం వచ్చేసి వానరులందరినీ దొరికిన వాళ్ళని దొరికినట్టు తినడం మొదలు పెట్టేశారట వాడు. నోట్లో వేయగా వాళ్ళు ఏం చేస్తున్నారు, నోట్లో వాడు వేసుకోగానే వాడి ముక్కులో నుంచి చెవుల్లో నుంచి బయటకు వచ్చేస్తున్నారట వానరులంతా. వా వాళ్లకు వాళ్ళు సూక్ష్మ రూపంలో రాగలు కాబట్టి రా వచ్చేస్తున్నారు బయటికి. ఇంకా వాడు నలిప్పారేసాడు, ఆ వానరులు పట్టుకుని నలిప్పారేసాడు. పిచ్చి కోపంతో ప్రళయాగ్ని వలె చెలరేగిపోయేటవాడు. ప్రళయ ఇంద్రుడి వల్లే చెలరేగా యుద్ధం చేస్తున్నట, ఆ యముని వల్లే యుద్ధం చేస్తున్నట, ప్రళయాగ్ని వలె.
మళ్ళీ గ్రీష్మ ఋతువు నందు ఎండిపోయినటువంటి ఒక అరణ్యంలో ఎట్లయితే అగ్ని దహించి వేస్తుందో ఆ విధంగా వానర సైన్యాన్నంతా కూడా ఈ కుంభకర్ణుడు దహించి వేస్తున్నాడు. పాపం వానరులు ఆ యొక్క వాడు చేసే ఆ చేష్టలకి వికృత స్వరంతో కేకలు పెడుతున్నారట, వాడు బాధతో కేకలు ఆర్తనాదాలు చేస్తున్నారట. అందరూ పోయి శ్రీరాముని పోయి శరణు చూస్తున్నారట, వీడి బాధ తట్టుకోలేక, కుంభకర్ణుడి యొక్క ధాటి తట్టుకోలేక. ఇక అప్పుడు వానరుల యొక్క పిరికితనాన్ని చూసి అంగదుడు ముందుకు వచ్చేసాడు. వచ్చేసి పర్వత శిఖరాన్ని తీసుకొచ్చి కుంభకర్ణుని తల మీద వేసి కొట్టాట. కానీ అంగదుడు అంగదుడి మీదకి ఇతడు సో శూలం విసిరేశాడట. ఎవరు? కుంభకర్ణుడు. కానీ అంగదుడు తెలివిగా పైకి ఎగిరేసి దానిని తప్పించేసుకున్నాట. లేకపోతే అది గుచ్చుకొని ఉంటే అతను మరణించుండేవాడు అంగదుడు. కానీ అంగదుడు తప్పించుకున్నాడు. మళ్ళీ అంగదుడు కుంభకర్ణుని వక్షస్థలం మీద కూడా కొట్టాట. కుంభకర్ణుడు కొంచెం సేపు మూర్ఛితుడయ్యాట, మళ్ళీ తేరుకున్నాట. తేరుకొని ఈసారి ఎడమ చేతి పిడికిలతో వేసి అంగదుడిని కొట్టాట. కొట్టిన దెబ్బకు అంగదుడి కాస్త స్పృహ తప్పిడిపోయాడు. ఎప్పుడైతే స్పృహ తప్పాడో ఇంకా అంగదుడిని వదిలేశాడు, సుగ్రీవుడి మీదకి వెళ్ళిపోయాడు. సుగ్రీవుడు ఆకాశం పైకి ఎక్కి పై దాకా ఎగిరి ఒక పెద్ద పర్వత శిఖరాన్ని తీసుకొచ్చి కుంభకర్ణుడి యొక్క చుట్టూ ఉన్నటువంటి రాక్షసుని మీదంతా వేసాట. అప్పుడు కుంభకర్ణుడు అంటున్నాడు, కుంభకర్ణుడితో సుగ్రీవుడు అంటున్నాడు, అల్పమైన వానరులతో ఎంతసేపు యుద్ధం చేస్తావు, రా నాతో యుద్ధం చెయ్యి అని చెప్పి సుగ్రీవుడు రెచ్చగొడుతూ పిలిచాడు ఆ కుంభకర్ణుడిని. పిలవంగానే కుంభకర్ణుడు అంటున్నాడు, సుగ్రీవా, నీవు బ్రహ్మదేవుడి యొక్క మనవడని తెలుసు నాకు, వృక్షరజుని కుమారు రజసుని కుమారుడు అని కూడా నాకు తెలుసు, నీ బలం ఏపాడుతుందో నాకు తెలుసు నేను వెక్కిరింపుగా అంటున్నాడు. ఎందుకు? వాళ్ళని ఎదిరించలేక శ్రీరాముని యొక్క అండతో కదా గెలిచాడు, అందువల్ల నీ బల పరాక్రమాలు నాకు తెలుసులే, నువ్వెంత మాత్రం బలం గలవాడువో అని చెప్పి ఎక్కిరిస్తూ మాట్లాడుతున్నాడు. వృక్షరజసుని కుమారుడని ఎలా చెప్తున్నాడు? ఆ బ్రహ్మదేవుడి యొక్క మానసపుత్రుడు ఆ వృక్షరజసుడు. అతడు వచ్చి ఒకసారి ఒక సరస్సులో ఆ అమ్మవారు పార్వతీదేవి ఆ సరస్సుకి ఆ ఒక నియమం పెట్టారట, పురుషులు ఎవరు స్నానం చేయకూడదు, ఒకవేళ స్నానం చేస్తే దాంట్లో మునిగితే వాళ్ళు వెంటనే స్త్రీలు అయిపోతారంటగా ఆమె చెప్పిందట. దాని ప్రకారం తెలియక ఈ వృక్షరజుడు వెళ్ళి ఆ సరస్సులో దిగగానే ఇతడు స్త్రీగా మారిపోయాట. స్త్రీగా మారి ఆ సూర్యుడి వల్ల మళ్ళీ వాయువు వల్ల వాలి సుగ్రీవుల్ని ప్రసవించాట ఆయన. వాళ్ళట్ట పుట్టాడు, వృక్షరజుడికి అట్ట పుట్టారట వాళ్ళు. పుట్టడం వల్ల వా అట్లా పుట్టినవాడివి కదా నువ్వు, మా బ్రహ్మదేవుడి యొక్క మనవడివి, కానీ నీ బలపరాక్రమాలంతా నాకు తెలుసులే అని చెప్పి కుంభకర్ణుడు వెక్కిరింపుగా అంటున్నాడు. అనేసరికి సుగ్రీవుడు కోపం వచ్చిందట. అప్పుడు ఆయన సుగ్రీవుడు కొండని గిరగిరా తిప్పి ఆ కుంభకర్ణుడి యొక్క వక్షస్థలానికేసి కొట్టాట. కొట్టిన దెబ్బకు కుంభకర్ణుడి యొక్క వక్షస్థలం పై భాగం అంతా చిన్నాభిన్నం, ఆ కొండ శిఖరమే చిన్నాభిన్నం అయిపోయిందట. కానీ వీడికేం కాలే కుంభకర్ణుడికి.
ఇంకా అప్పుడు కుంభకర్ణుడు శూలాన్ని గిరగిరా తిప్పి సుగ్రీవుని పైకి వేశాట. వేసేసరికి అది వచ్చి ఇంకొక కొంచెం ఉంటే సుగ్రీవుడిని గుచ్చుకో ఉండేది. కానీ మధ్యలో హనుమంతుడు వచ్చేసి ఆకాశానికి ఎగిరి అది పట్టుకొని శూలాన్ని తీసుకొని దాన్ని విరిచి పారేశాట. అది ఎంత బలమైందో అట, పదకొండు పాయింట్ రెండు వందల కిలోల బరువు ఉండేదట. అటువంటి శూలాన్ని ఇరిచేశాట హనుమంతుడు. ఇరిచేసరికి ఇంకా వానరులంతా సంతోషంతో కేకలు పెట్టాడు. వాడి చేతిలో శూలం ఉండగా అందరూ ఎదిరించలేకపోతున్నారు వాడిని. ఆ శూలమే విరిగిపోయేసరికి అందరికి సంతోషం అయిపోయిందట. కానీ రాక్షసులంతా వేలాడే మొహాలు వేసారు, అయ్యో ఉన్న బలం కాస్త పోయిందని చెప్పి. ఇంకా కుంభకర్ణుడు ఏం చేశాడంటే సుగ్రీవుని ఒక గిరిశిఖరాన్ని తీసుకొని వచ్చి ఆ సుగ్రీవుని వేసి కొట్టిన దెబ్బకు సుగ్రీవుడు కాస్త గృహ స్పృహ తప్పిపోయాట. స్పృహ తప్పిపోయింది అనువుగా తీసుకొని అలుసుగా తీసుకొని ఈ కుంభకర్ణుడు వెంటనే సుగ్రీవుని ఎత్తుకొని లంకా నగరంలో వెళ్ళిపోతున్నాట. ఇది హనుమంతుడు అందరూ ఇంకా వానరులంతా ఒక్కసారిగా తమ నాయకుడు కదా, నాయకుడే రాజా వెళ్ళిపోతుంటే దిగులు కదా వాళ్ళంతా వాళ్ళంతా వేలాడే మొహాలు వేసుకొని బిక్క మొహాలు వేసుకొని చూస్తున్నారట, అయ్యో మన రాజుని తీసుకెళ్ళిపోతున్నారని. హనుమంతుడు పోయి ఎట్టైనా సరే ఎదిరించి కుంభకర్ణుని ఎదిరించి తీసుకొచ్చేద్దాం అనుకుంటాడు. కానీ మళ్ళీ ఆయనకు ఆలోచన వస్తుంది, ఒకవేళ సుగ్రీవుడికి నచ్చకపోవచ్చేమో నేను అలా ప్రవర్తిస్తే, కానీ సుగ్రీవుడు స్వతహాగా బలవంతుడు కాబట్టి ఆయన తను తను రక్షించుకోవచ్చు, తను రక్షించుకో శక్తి గలవాడులే అని చెప్పేసి వదిలేస్తాడనమాట. వదిలేయంగానే ఈ సుగ్రీవుడు స్పృహ తప్పిపోయిన వాడు అది తీసుకెళ్ళిపోతున్నాడు. అతను లంకానగరంలో తీసుకెళ్ళిపోయాడు. పోతుండేసరికి ఇంక లంకానగరంలో ఉండే రాక్షసులంతా సంతోషం అయిపోయింది. ఒక్కడన్నా ఇప్పటిదాకా ఒక్క వానరుని కూడా నా వానర నాయకులు ఎవరిని పట్టుకోలేదు, వాళ్ళు సంహరించలేదు కూడా. అందువల్ల ఒక్కడు చిక్కాడు వస్తున్నాడని చెప్పి సంతోషంతో అందరూ పైనుంచి ఇళ్లలో నుంచి ఉండే వాళ్ళంతా కూడా పైనుంచి సుగంధ ద్రవ్యాలు చల్లడము, పన్నీరు చల్లడము, మళ్ళీ పూలు చల్లడము అని చేస్తున్నారు వాళ్ళు. ఆ యొక్క సుగంధ ద్రవ్యాలు పడేసరికి ఆ పన్నీరు చల్లేసరికి ఆ స్పృహ వచ్చేసింది ఈ సుగ్రీవుడికి కాస్త. ఎప్పుడైతే స్పృహ వచ్చిందో నేను ఎక్కడున్నానని గమనించగలిగాడు. ఓహో, నేను లంకానగరంలో తీసుకోబోతున్నాను విషయం కనిపెట్టేశాడు. రాజవీధుల్లో తిరుగుతున్న విషయం తెలిసిపోయింది. ఎప్పుడైతే తెలిసిపోయిందో ఇంకా సుగ్రీవుడికి కోపం వచ్చేసింది. ఓహో, ఈ కుంభకర్ణుడి చేతి చిక్కాను కదా నేను యుద్ధరంగంలో, అందువల్ల వీడు తీసుకెళ్తున్నాడు విషయం గమనించేశాడు. గమనించేసేసి వెంటనే ఏం చేశాడు, కుంభ గోడతో రక్కి పెట్టాడు ఆ కుంభకర్ణుని కాస్త. రక్కి పెట్టేసి ఆయన చెవులు ముక్కులు అంతా కొరికి పెట్టేశాడు. కొరికిన దెబ్బకి ఆ ముక్కు చెవులు ఊడిపోయి కింద పడ్డాయట. అట్లా కొరికాట.
తెగి తెగిపోయినాయట, అవి రెండు తెగిపోయి కింద పడ్డాయట. ఇంకా కుంభకర్ణుడికి అమిత కోపం వచ్చేసి ఆ సుగ్రీవుని తీసి తన సంకలో ఆయన తీసి సిస్సిరి నేలకేసి కొట్టాట. కొట్టిన దెబ్బకు సుగ్రీవుడు కింద పడంగానే రాక్షసులంతా చుట్టూ వచ్చేసి ఆయన తీవ్రంగా కొట్టడం మొదలుపెట్టేశారట. ఇంకా వాళ్ళని తప్పించుకుంటూ ఒక్కసారికి ఆకాశంలో ఎగిరేసి పోయి రాముడి దగ్గర చేరిపోయాట ఆ సుగ్రీవుడు. ఇంకా కుంభకర్ణుడు ఒక్కసారి రక్తం తడిసిపోయాడు, ఆ ముక్కు చెవులు అంతా తెగిపోయేసరికి. ఇంకా అతను కోపంతో మళ్ళీ ఇంక అసలు యుద్ధభూమి నుంచి వచ్చేసాడు లంకానగరానికి. మళ్ళీ యుద్ధభూమికి పరిగి మళ్ళీ వెనక్కి బయలుదేరాడు. వచ్చి ఇంకా కోపంతో దొరికిన వాళ్ళని రాక్షసులని వానరులందరినీ పట్టుకొని తినడం మొదలుపెట్టేశాడు. అసలు వానరులా వీళ్ళు రాక్షసులా పిశాచులా ఏమీలే, బల్లూకాలా ఏమీలే, ఎవరిని దొరికితే వాళ్ళని తినడం మొదలుపెట్టేశాడు. అది కూడా ఎంతమంది, పది ఇరవై కాదు వందల కొద్ది వాళ్ళని తినడం మొదలుపెట్టేశాడు. ఇంకా లక్ష్మణుడు చూశాడు, ఈ కుంభకర్ణుడు ధాటికి తట్టుకోలేకున్నారు వానరులు అని చెప్పేసి లక్ష్మణుడు ఏడు బాణాలతో కొట్టాట. ఈ లక్ష్మణుడు యుద్ధం చేస్తున్నా కూడా పట్టించుకోకుండా అసలు ఆ బాణాలు గుచ్చుకున్నా కూడా అతనికి ఏం కావడం లేదట. అందువల్ల నేరుగా రాముడు దగ్గరికి వెళ్ళిపోయినట్ట ఆ కుంభకర్ణుడు, లక్ష్మణుడు లెక్క చేయకుండా. అప్పుడు శ్రీరాముడు చూశాట, ఈ బాగా విజృంభించి యుద్ధం చేస్తున్నాడు, పుంజు వానరుని తినేస్తున్నాడు, దానికోసం కోపం వచ్చి రౌద్రాస్త్రాన్ని ప్రయోగించాట అతని మీదకి. పైన వాడి అయిన బాణాలను కూడా ప్రయోగించేసి ఆ కుంభకర్ణుడి యొక్క వక్షస్థలం మీద కొట్టాడు. ఏం కొట్టినా వాడికి ఏం రక్తం కారుతుంది తప్ప ఏమి యుద్ధం మాత్రం ఆపలేవాడు. ఇంకా వానరులంతా వచ్చేసి తమ ముష్టిఘాతాలతో కొట్టారట, కాళ్ళతో కొట్టారట. ఎన్ని చేసినా వాళ్ళు ఏం చలనం లేదు. వాడు ఇంకా ఒక గిరిశిఖరాన్ని తీసుకొని దాన్ని గిరగిరా తిప్పి శ్రీరామునిపై వేశాట. శ్రీరాముడు ఏడు బాణాలతో ఆ ఆ యొక్క శిఖరాన్ని ముక్కలు ముక్కలు చేశాట. కానీ పాపం అంత పెద్ద శిఖరం వాడు కింద వేయడం వల్ల ఆ శిఖరం మీద కింద పడి రెండు వందల మంది వానరులు మరణించారట. అప్పుడు లక్ష్మణుడు చెప్పేశాడు, ఇట్లా కాదు వీడిని కదలకుండా చేయాలని చెప్పేసి కుంభకర్ణ కుంభకర్ణ చుట్టూ అందరూ పోయి చేరండి వానరులంతా అని చెప్పగానే వానరులంతా పోయి వాడి శరీరం అంతా ఎక్కి కూర్చున్నారట. ఎక్కి కూర్చునేసరికి వాడు ఒక్కసారి శరీరం అంతా ఎదిరిచ్చిన దెబ్బకి ఆ అందరు అంత దూరమే పడ్డారట. అందరికి నడువులు విరిగిన వాళ్ళు, కాళ్ళు చేతులు విరిగిన వాళ్ళు, అవయవాలంతా విరిగి కొట్టుకున్న వాళ్ళు అయిపోయినారట. ఇది చూసేసరికి శ్రీరాముడి కూడా కోపం వచ్చేసింది. వీడు దుష్టుడు, వీడు సామాన్యుడు కాదు, వీడు వీడు మామూలు వానరులతో చేయించకూడదు యుద్ధం అని చెప్పి నిర్ణయించుకొని పెద్ద ధనుష్టంకారం చేశాట. చేసిన దెబ్బకు ఆ శబ్దాన్ని భరించలేకపోయాడు వాడు కుంభకర్ణుడు. దాంతో రాముడి మీదకి వచ్చేసాట. వచ్చేసరికి అప్పుడు రాముడు అంటున్నాడు, ఓ ఇంద్ర విరోధి, ఓరు క్రూరాత్ముడా, నిన్ నిన్ను మృత్యుముఖాన్ని పంపించేవాడిని నేనే, నేనే శ్రీరాముడిని అని చెప్పాట.
ఓహో నువ్వా శ్రీరాముడంటే అని చెప్పి కుంభకర్ణుడు అంటున్నాడు. నేనేమన్నా విరాధుణ్ణి అనుకుంటున్నావా? నీ దొరకడానికి కబంధుణ్ణి అనుకుంటున్నావా? కరుణ్ణి అనుకుంటున్నావా? వాళ్ళని అనుకుంటున్నావా? నన్ను సంపద నీ వల్ల కాదు, నేను నిన్ను ఎదిరించగలనని చెప్పి ఇప్పుడే నిన్ను భక్షిస్తాను, అసలు నా గదతో నిన్ను సంహరించి నిన్ను భక్షిస్తానని చెప్పి వచ్చేట. అప్పుడు శ్రీరాముడు బలమైన బాణాలు వేసాట. వేసేసి కుంభకర్ణుని ఇంకా ఇంకా లాభం లేదని చెప్పి కుంభకర్ణుని మీదకి బాణాలని వేయడం మొదలుపెట్టేశాడు. వాయువాస్త్రం వేశాట. వాడు గదను తీసుకొని గదతో వానరులందరినీ చంపేస్తున్నాడు. ఒక పక్క చంపేస్తున్నసరికి కోపం వచ్చి రావణ శ్రీరామచంద్రమూర్తి వాడి యొక్క గద పట్టుకున్న చెయ్యి మొత్తాన్ని నరికి భుజాన్ని నరికి పారేశాట బాణం వేసి. వేసిన దెబ్బకి వాడి యొక్క చెయ్యి విరిగిపోయేసరికి అయినా కూడా వాడు ఇంకో చేత్తో సాల వృక్షాన్ని పెకిలించి దాంతో పరుగు పరుగున వస్తున్నాడు రావణుని కొట్టడానికి కోసంగా. అప్పుడు ఐంద్రాస్త్రం వేసి శ్రీరాముడు ఆ భుజాన్ని కూడా ఖండించి పారేశాట. ఖండించేసరికి వాడు రంకెలు వేసి పెద్దగా కేకలు వేస్తూ శ్రీరాముడి మీదకి మళ్ళీ పరిగెత్తుకుంటూ వచ్చేట. వచ్చేసేసరికి అర్ధచంద్రాకారంతో ఉండే బాణాలతో వాడి యొక్క రెండు పాదాలు కూడా నరికేశాట శ్రీరామచంద్రమూర్తి. అప్పుడు ఇంకా వాడికి అంతా ఒక పక్క చేతులు పోయినాయి, ఒక పక్క పాదాలు పోయినాయి. అయినా వాడికి ఏం భయం లేకుండా వాడు తన తొడలతో పైకి ఎగిరి తన ముఖాన్ని ముందుకు చాచుకొని గర్జిస్తూ వచ్చాట రామచంద్రమూర్తి గారికి. అప్పుడు శ్రీరామచంద్రమూర్తి అతని ముఖం నిండా బాణాలు వేసి కొట్టేశాట. కొట్టిన దెబ్బకు వాడు కనీసం అరవడానికి కూడా నోరు లేకుండా అయిపోయిందట వాడికి. ఇంకా ఐంద్రాస్త్రాలను ప్రయోగించేసి ఆ కుంభకర్ణ ముఖం అంతా కూడా ముఖాన్ని శిరస్సును కూడా ఖండించి పారేశాట. ఖండించిన దెబ్బకు వాడి శిరస్సు పోయి లంకా నగరంలో పడిందట. వాడి శరీరం పోయేసి సముద్రంలో పడిపోయిందట. సముద్రంలో పడిన దెబ్బకి ఆ సముద్రంలో ఉన్న పెద్ద పెద్ద చేపలు మొసళ్ళు నుగ్గు నుగ్గు అయిపోయినాయట. దేవతలు అందరూ ఆ కుంభకర్ణుడు మరణించేసరికి ఆకాశంలో చేరి దేవతలు అందరూ జయ జయ ధ్వానాలు చేశారట శ్రీరామచంద్రమూర్తికి. ఇంకా దేవతలు, దానవులు, ఋషులు, నాగులు, యక్షులు, గంధర్వులు, కింపురుషులు అందరూ శ్రీరామచంద్రుని స్తోత్రం చేశారట. ఆహాహా అని ప్రశంసించేశారట. ఎట్లా ఉన్నా అంటే శ్రీరామచంద్రమూర్తి ఆ వృత్తాసుని సంబంధించిన ఇంద్రుడు ఎలా ఉన్నాడో అలా ప్రకాశిస్తూ ఉండిపోయినాట అక్కడ. ఇంకా వానరులందరూ సంతోషం, ఎందుకు ఎంతమంది వానరులను వాడొక్కడే సంహరించాడు. అదే సుగ్రీవుడు అంటాడు, మా వానర సైన్యం సగం మంది నీ వల్లే మరణించారని చెప్పి చెప్తాడు కుంభకర్ణుడితో పాపం. అందువల్ల వాడికి ఎప్పుడైతే వీడు మరణించాడు కుంభకర్ణుడు, అందరికీ సంతోషం అయిపోయి వీర విహారం చేస్తూ వాళ్ళు కేకలు పెట్టడం మొదలుపెట్టారనడంతో ఈ అరవై ఏడు సర్గ పూర్తయింది. మనం అరవై ఎనిమిదో సర్గతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. సీతారామార్పణం.